మెదక్ జిల్లాలో గత 24 గంటల్లో నమోదైన ఉష్ణోగ్రత వివరాలను తెలంగాణ వాతావరణ శాఖ వెల్లడించారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో 42.8 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైందని తెలిపారు. వెల్దుర్తి మండలం దామరంచలో 42.0 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చేగుంట మండలంలో 41.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పాపన్నపేట మండలం పొడిచన్పల్లిలో 41.7 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ మండలం పాతూరులో 41.5 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలం దొంగలధర్మారంలో 41.5 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నిజాంపేట మండలం నార్లాపూర్లో 41.1 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మాసాపేట మండలంలో 40.9 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. పాపన్నపేట మండలం మిన్పూర్లో 40.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రేగోడ్ మండలంలో 40.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చిలిపిచేడు మండలం చిట్కుల్లో 40.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ జిల్లా కేంద్రంలో 40.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం కాగస్ మద్దూర్లో 40.6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కొల్చారం మండల కేంద్రంలో 40.5 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. శివంపేట మండలం కొత్తపేటలో 40.5 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీ ఘన్పూర్ మండలం నాగాపూర్లో 40.3 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్ మండలం రాచుపల్లిలో 40.3 డిగ్రీల అత్యధిక సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. చిన్న శంకరంపేట మండల కేంద్రంలో 40.3 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండల కేంద్రంలో 40.2 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. తూప్రాన్ మండలం తెంపులూరులో 40.2 డిగ్రీల సెల్సియస్ అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీ ఘన్పూర్ మండలం సర్దన్లో 40.1 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ వెల్లడించారు. టేక్మాల్ మండలంలో 40.0 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. రామాయంపేట మండలం లక్ష్మాపూర్లో 40.0 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండలం చిప్పలతుర్తిలో 39.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మనోహరాబాద్ మండలంలో 39.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. వెల్దుర్తి మండల కేంద్రంలో 39.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. అల్లాదుర్గం మండల కేంద్రంలో 39.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. మనోహరాబాద్ మండలం కాలకల్లో 39.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది.
పాపన్నపేట మండలం లింగాయపల్లిలో 39.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నార్సింగి మండలం శివనూరులో 39.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హవేలీఘన్పూర్ మండలం వాడిలో 39.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. శివంపేట మండల కేంద్రంలో 39.6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. పెద్దశంకరంపేట మండలంలో 39.5 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. టేక్మాల్ మండలంలో 39.2 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్ మండల కేంద్రంలో 39.2 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కౌడిపల్లి మండలం భుజరంపేటలో 39.1 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా ఎండ వేడిమి ఉన్నందున, వడగాడ్పులు వీస్తున్నందున ప్రజలు ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బయటకు వెళ్ళరాదని వాతావరణ శాఖ హెచ్చరించారు. వడగాడ్పులు, ఎండ వేడిమితో వడదెబ్బ తగిలే అవకాశం ఉన్నందున ప్రజలంతా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు.